Hi friends, welcome to my channel. Friends, మనం ఏదో జొన్నగిరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫ్రెండ్స్ ఇదైతే ఎవరు కొత్త ప్రదేశం జొన్నగిరిలో ఇదే ఒక చేనుకి అయితే వచ్చాము మనము. ఇక్కడైతే మనం ప్రజెంట్గా అయితే ఉన్నాము చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి అన్ని అద్భుతమైన స్టోన్స్ ఉన్నాయి జొన్నగిరిలో. ఈ చేను వచ్చి ఎక్కువ ఫ్రెండ్స్ సూది ముక్కరాలు అయితే ఉన్నాయి. మీకైతే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఎక్కువ సూది ముక్కరాలు చూడండి ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్ ఇంకెవరైనా మన కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ మనం అయితే జొన్నగిరిలో ఉన్నాము చూడండి ఒకసారి లొకేషను. ఇదైతే కొత్త ప్రదేశం అనమాట, కొత్త చేను. ఇక్కడ ఎవరైతే చూడలేదు ఈ చేనులో అయితే ప్రతి ఒక్క స్టోన్ మనకు మొత్తం సూది ముక్కరాలే ఉన్నాయన్నమాట. ఈ ఫోక్స్కి అయితే కనపడుతుంది. ఇది చూడండి, ఇదో స్టోన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా అయితే మెరుస్తుందో. ఫ్రెండ్స్ నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను నేను. మన ఛానల్ మాత్రం మీరు సపోర్ట్గా ఉండండి. మన ఛానల్ మాత్రం మీరు మిస్ కావద్దు. మన ఛానల్లో కొత్త కొత్త ప్రోగ్రామ్స్, అదేవిధంగా డైమండ్స్, కొత్త కొత్త ప్రదేశాలు, అదేవిధంగా ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ కూడా వివరించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఇదల్లా ఎలా ఉన్నాయి స్టోన్స్ మొత్తం అవి మీకు జూమ్ చేసి చూపిస్తారండి. మొత్తం ఇదిగో చూడండి ఆ స్టోన్స్ అన్నీ అవే ఉన్నాయి ఎక్కువ శాతం. ఎక్కువ విషయంలో అయితే మనకు ఇలాంటి స్టోన్స్నే మనకు సూది ముక్కలు దొరికే అవకాశాలు ఉన్నాయి అన్నమాట. కొంచెం ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వాటర్ వాటర్ వేసినామంటే నీట్గా కనపడతాయి అనమాట. ఈ స్టోన్ విషయంలో మంచి మంచి స్టోన్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా మెరుస్తుంది స్టోన్ ఇది. ఇదిగో చూడండి, మనం ప్రతిదీ నీట్గా వెతకాలన్నమాట. వెతికినప్పుడే మనకి ఏదైనా కానీ దొరికే అవకాశాలు ఉంటాయి. మనం జొన్నగిరిలో అయితేనే డైమండ్స్ దొరికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్ ఈ స్టోన్ చూడండి ఒకసారి, మీకు ఇది ఎలా కనపడుతుందంటే చూడండి ఈ సూది ముక్కర ఎంత బాగుందో అది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూడండి ఒకసారి.
ఇది మీకు ఎండ ఫోక్స్కి అయితే నీట్గా కనపడతలేదు. ఇదైతే ఒక మంచి స్టోన్ అనమాట. ఇదిగో ఫ్రెండ్స్, ఇవల్ల అవే స్టోన్స్. ఇక చూడండి, మీకు నీట్గా చూపిస్తాను చూడండి. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకు డైమండ్ సెలెక్టర్ ద్వారా ఇది ఏ విధంగా ఎన్ని పాయింట్లు వస్తుంది డైమండ్ అది నేను ఇంటి దగ్గర నీట్గా చూపిస్తా. ఇది పొలాలు అయితే మన నీట్గా కనపడతలేదు మీకైతే. స్టోన్ అయితే మంచి స్టోన్స్ ఇవి. ఇది ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన వీడియో లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వీడియోతో మేము ముందుంటాం ఫ్రెండ్స్. Thank you.